హాయ్ అండి, welcome to Karthika news updates. ఇవాళ ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటంటే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు అనమాట. ఏపీపీఎస్సీ నుంచి వెలువడబోతున్న మూడు నోటిఫికేషన్లు. ఆ వివరాలు ఏంటో చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్ళిపోతే ఏపీపీఎస్సీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు రాష్ట్రంలో మూడు ప్రభుత్వ విభాగాల్లో ఖాళీలను భర్తీ చేసేందుకు కార్యక్రమం చేపట్టింది. అవి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నియామకాల్లో కొత్త ఉత్సాహాన్ని కలిగించేలా మూడు కీలక నోటిఫికేషన్లు విడుదల చేసింది. అవి వ్యవసాయ శాఖలో అగ్రికల్చర్ ఆఫీసర్ అన్నమాట. ఫస్ట్ది వ్యవసాయ శాఖలో అగ్రికల్చర్ ఆఫీసర్గా పది పోస్టులు అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ ఈ పోస్టులకు దరఖాస్తు ఎప్పుడు చేసుకోవాలంటే ఆగస్టు పంతొమ్మిదిన ప్రారంభమవుతుందండి. దరఖాస్తు చేసుకునే ప్రక్రియ ఆగస్టు పంతొమ్మిది నుంచి ప్రారంభమయ్యి సెప్టెంబరు ఎనిమిదితో ముగుస్తుంది. అది దేనికి అంటే అగ్రికల్చర్ ఆఫీసర్కి ఇది ఈ ఈ టైం పీరియడ్ అనమాట. అగ్రికల్చర్ ఆఫీసర్కి ఈ టైం పీరియడ్ ఏదంటే ఆగస్టు పంతొమ్మిది టు సెప్టెంబర్ ఎనిమిది. నెక్స్ట్ నెక్స్ట్ నోటిఫికేషన్ ఏంటంటే ఇది దేవాదాయ శాఖలో అనమాట. దేవాదాయ శాఖలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పోస్టుల సంఖ్య ఏడు. దేవాదాయ శాఖలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పోస్టుల సంఖ్య ఏడు ఉన్నాయంటండి. ఈ పోస్టులకి టైం పీరియడ్ ఏంటంటే ఆగస్టు పదమూడు నుంచి సెప్టెంబరు రెండు వరకు అప్లికేషన్లు పెట్టుకోవచ్చు. దేవాదాయ శాఖలో పోస్టులు సెవెన్ ఉన్నాయి. దీనికి అప్లికేషన్ పీరియడ్ ఏంటంటే ఆగస్టు పదమూడు నుంచి సెప్టెంబర్ రెండు వరకు. ఇక మూడోది ఏంటంటే భూగర్భ జలాల శాఖ. దీంట్లో జియో ఫిజిక్స్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు నాలుగు ఉన్నాయి. భూగర్భ జలాల శాఖలో జియో ఫిజిక్స్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు నాలుగు ఉన్నాయి. ఇవి కూడా ఆగస్టు పదమూడు నుంచి సెప్టెంబర్ రెండు వరకు దరఖాస్తులు పెట్టుకోవచ్చు అనమాట. ఇవండి మూడు విభాగాల్లోనూ, అంటే దేంట్లో దేంట్లో అంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఒకటి, దేవాదాయ శాఖలో ఒకటి, భూగర్భ జలాల శాఖలో ఒకటి. పోస్టులు కొంచెం తక్కువగానే ఉన్నా కానీ మీరు ఒకసారి చెక్ చేసుకుని ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్ళు ఈ పోస్టులకి తప్పకుండా అప్లై చేసుకోండి. ఇదండి ఇవాళ గుడ్ న్యూస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. మళ్ళీ మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.